जोहार ओएसआर जोहार ओएसआर जोहार ओएसआर जोहार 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 ओएसआर जोहार जोहार सर बहुत चीज है प्लान देखिए सर आऊंगा जय जग जय जय जग जय जग जय जय जग నాయকत्व भरतारी जय जग जय जय जग जय जग जय जय जग నాయকत्व भरतारी आहा आ नवादा आ बडलाय जय होर वैसा जय होर वैसा जय होर जय होर वैसा जय होर जय होर నాయকत्व भरतारी ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో దివంగత మహానేత వైఎస్ రాసిరెడ్డి గారి యొక్క డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రాజేర గారికి నివారణలు నేర్పించడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నర్సీపట్న జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఈరోజు కేవలం ఒక రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలతో పాటు మరి విదేశాల్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులందరూ కూడా ఈరోజు ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది అయితే మనందరికీ తెలుసు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు ముఖ్యంగా చూస్తే మరి కాలనీలు కానీ రేషన్ కార్డులు కానీ ఉచిత విద్యుత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ అలాగే ఫ్రీజియమేజ్మెంట్ కానీ ఇలాగ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారు ఈ రాసుపత్రికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి అందించడం జరిగింది ముఖ్యంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలనలో రెడ్డి గారు ఒక్క పైసా కూడా విద్యుత్ సాధ్య పెంచకుండా ఒక్క పైస కూడా ఆర్టీ పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరు ఉన్నారంటే అది ఒక దివంగత నేత వైఎస్ రాజశారెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది మరి దురదృష్ట వారు మరణించిన తర్వాత సుమారుగా వారి మరణవార్త విని సుమారుగా ఆరు వందల మంది చనిపోయారంటే మరి ప్రతి ఒక్కరి గుండెలు ఏ విధంగా చిరస్థాయిగా ఉన్నారో మన అందరం కూడా అర్థం చేసుకోవాలి అందుకనే మరి ఏదైతే చనిపోయిన తర్వాత మరి తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి మరి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి వారి కుమారుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీని పెట్టడం పార్టీ పెట్టిన తర్వాత మరి ప్రతిపక్షంగా ఉండి మరి ప్రతిపక్షంలో ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేసి ఆ తర్వాత ప్రజల మననం పొంది మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమత అందించారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ప్రజల కోసం మరి ప్రజల తరఫున ఎన్నో పోరాటాలు చేస్తున్నారు రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల తరఫున ఉంటూ మరి జగన్మోహన్ గారి నాయకత్వాన్ని అందరం కూడా రేపు రాబోయే రోజులు ముఖ్యమంత్రిగా చేసుకోవడం అందరం కూడా సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్ జై జగన్ జోహార్ వైఎస్ఆర్